Khammam town పరిధిలో నిర్వహించే షటిల్ డబుల్ టోర్నమెంట్ జిల్లా పరిషత్ సీఈఓ దీక్షిత్ రైనా చేతుల మీదుగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ఆటలు మానసిక వ్యక్తిత్వ వికాసానికి దోహదపడుతుందని, ఆటల వల్ల మంచి ఆరోగ్యం, స్నేహభావం కలుగుతుందని, ముఖ్యంగా యువత ఆటలో మక్కువ చూపించాలన్నారు. ZP MSPL Emmanuel premier league tournament ఆధ్వర్యంలో ఖమ్మం నగర స్థాయి షటిల్ డబుల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ జనవరి 24 నుండి 26 వరకు నిర్వహించడానికి నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి deputy executive engineer Mahesh, M Ravindra Prasad, Venkatapathiraju, tournament chairman MD Abdul Hakeem, SK Nagulmeera, SK Sharif, SK Jani, MD Daulat, MD Rajab Ali, MD Asif, MD Sajid, MD Shabbir, డెకాస్ Khaja, Ilyas Aziz, Zubair Pasha, refer Rohit, Asian sports Mouzam, Sunny తదితరులు పాల్గొన్నారు.
దీన్ని విజయంగా చేసుకుంటూ ఇంకా మన అందరూ మన జడ్పీ సిఇఓ గారు వాళ్ళు, తర్వాత వాళ్ళ కార్పొరేషన్ వాళ్ళ కోఆపరేషన్ తోటి మేము ఈ మ్యాచ్ని నిర్వహించడం జరుగుతుంది. అందంగా, ఉల్లాసంగా, ఆనందంగా. ఎందుకంటే పబ్లిక్లలో కూడా, ఎందుకంటే ఈ అలసట కూడా జనాలలో ఎక్కువైపోయి ఇంట్లో బాధలు కూడా అవుతాయి. ఎందుకంటే ఈ గేమ్స్ వల్ల వాళ్ళ మనశ్శాంతిని కూడా వాళ్ళకు మంచి కలిగించాలని, వాళ్ళకు ఉల్లాసంగా ఉండాలని చెప్పేసి ఈ ఎంఎస్పిఎల్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఇలాగనే మేము ప్లేయర్స్ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలాగనే ఏం వచ్చినా వాళ్ళకి మొదటి ప్రైజ్ 8,000, రెండో ప్రైజ్ 6,000, మూడోది నగదు బహుమతిగా మొదటి ప్రైజ్ 8,000గా, రెండోది 6,000, 4,000, 2,000, తర్వాత షీల్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ మీరు మా ఎంఎస్పిఎల్ మ్యాచ్ని కోఆపరేషన్ చేసుకుంటూ చేయాలని చెప్పి ఈ పత్రికా ప్రకటన ద్వారా మిమ్మల్ని ఈ snews ద్వారా మిమ్మల్ని అందరినీ తెలియపరుస్తుంటూ అందరికీ పత్రికా.